నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండం. చిల్కానగర్ డివిజన్ లో యాభై తొమ్మిది లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అభివృద్ధిలో నెంబర్ వన్ చిల్కానగర్ డివిజన్ అని కొనియాడిన బండారి లక్ష్మారెడ్డి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే బండారి, కార్పొరేటర్ బన్నాల. చిల్కానగర్ డివిజన్ లో వివిధ కాలనీలో మరియు బస్తీల్లో సుమారు యాభై తొమ్మిది లక్షల రూపాయల అభివృద్ధి పనులకు ముఖ్య అతిథిగా విచ్చేసి Chilkanagar division corporator G H M C standing committee మాజీ సభ్యురాలు బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్ లో సుమారు తొంభై ఐదు కోట్ల నిధులతో గత నాలుగున్నర సంవత్సరాలు అభివృద్ధి పనులు చేపట్టామని, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయని, వాటిని కూడా దశలవారీగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడుతూ జీహెచ్ఎంసీ ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, కొన్ని కాలనీలలో మరియు బస్సులలో సివరేజ్ కొత్త లైన్లు వేయాల్సిన అవసరం ఉన్నదని, దానివల్ల జాప్యం జరుగుతుందని తెలిపారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి చిల్కానగర్ డివిజన్ కి నిధుల విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తున్నారని వారికి చిల్కానగర్ డివిజన్ ప్రజల తరపున మరియు మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మిగతా కాలనీలలో మరియు బస్సులలో పెండింగ్ లో ఉన్న అన్ని పనులు దశలవారీగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. చిల్కానగర్ డివిజన్ లో మరి ఎప్పుడు ఎక్కడ లేని విధంగా మరి చిల్కానగర్ డివిజన్ అభివృద్ధి చెందుతుందంటే మరి కేవలం మరి బండారి లక్ష్మారెడ్డి గారు మరి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఒక గోల్డెన్ పీరియడ్ నడుస్తా ఉన్నది. మరి చిల్కానగర్ డివిజన్ లో ఇప్పటికీ సుమారు తొంభై ఐదు కోట్ల నిధులతోటి మరి డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు యాభై తొమ్మిది లక్షలతోటి మరి చిల్కానగర్ డివిజన్ లో వివిధ కాలనీలల్ల, బస్తీలల్ల సీసీ రోడ్లు, స్ట్రామ్ వాటర్ డ్రైన్లు మరి అవన్నిటికీ కూడా ముఖ్య అతిథులుగా మరి ఉప్పల్ శాసన సభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బండారి లక్ష్మారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి మరి వారితో పాటు కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారితో కలిసి మరి చిల్కానగర్ డివిజన్ లోని బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో పాటు కలిసి మరి ఈ ఇనాగ్రేషన్స్ అన్ని కూడా చేసుకోవడం జరుగుతా ఉన్నది. మీరు గమనించినట్టయితే ప్రతి రెండు వారాలకు ఒక్కసారి ఎమ్మెల్యే గారు చిల్కానగర్ డివిజన్ లో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమానికి కొబ్బరికాయలు కొట్టి ముందుకు సాగుతా ఉన్నాం. మరి ఇవన్నిటికీ కూడా కారణం ఒకటే, ఎమ్మెల్యే గారు అనునిత్యం ప్రతిరోజు మరి డివిజన్ లో ఏమేం పెండింగ్ వర్క్లు ఉన్నాయి మీరు అన్ని తీసుకొని రావాలి అని చెప్పేసి మమ్మల్ని అందరినీ కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్పొరేటర్లు అందరినీ కూడా మరి పిలిపించుకొని ఎక్కడెక్కడ ఏమేం పెండింగ్ వర్క్లు ఉన్నాయని చెప్పేసి అవన్నింటినీ కూడా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేపించి మరి జిహెచ్ఎంసీ ఆఫీస్కి, వాటర్ వర్క్స్ ఆఫీస్కి, మరి అదే విధంగా ఏ డిపార్ట్మెంట్లో పని ఉన్నా కూడా అవిటితో పాటు మరి డివిజన్లో కూడా ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ విషయం కానివ్వండి, కళ్యాణ లక్ష్మి విషయం కానివ్వండి, మరి ఇవన్నింటినీ కూడా అధికారులతో మాట్లాడుతూ మరి ఒక్కొక్కటిగా మరి డివిజన్లో అన్ని పనులు కూడా చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి మీరు గమనించినట్టయితే చిల్కానగర్ డివిజన్లో జరిగిన అన్ని అభివృద్ధి పనులు మరి ఎక్కడ కూడా ఈ డివిజన్లో జరగలేదు. మరి దీనికి ముఖ్య కారణం మరి బండారి లక్ష్మారెడ్డి గారు. మరి పెద్ద ఎత్తున వారు వచ్చినప్పటి నుంచి, వారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మరి ఏదైతే నిధులు మరి చిల్కానగర్ డివిజన్కి వచ్చినాయో మరి ప్రత్యేకంగా చిల్కానగర్ డివిజన్ ప్రజల తరఫు నుంచి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు బీరప్పగడ్డలో సీసీ రోడ్స్, మరి అదేవిధంగా శ్రీనగర్ కాలనీలో సీసీ రోడ్డు, బ్యాంక్ కాలనీలో, ధర్మపురి కాలనీలో, మరి అదేవిధంగా కుమ్మరికుంటలో, మరి న్యూరామ్ నగర్ కాలనీలో ఇవన్నిటితో పాటు మరి యాభై తొమ్మిది లక్షల వ్యయంతో ఇవన్నీ కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చిల్కానగర్ డివిజన్ ప్రజల తరఫున మరొక్కసారి ఎమ్మెల్యే గారికి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి కొన్ని గలీలలో మరి సీసీ రోడ్లు వేయలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే స్ట్రామ్ వాటర్ డ్రైన్తో పాటు ఏదైతే సివరేజ్ లైన్లు ఉన్నాయో ఆ సివరేజ్ లైన్ల పెండింగ్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా అశోక్ రెడ్డి గారితో అనునిత్యం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా మరి దశల వారీగా నెక్స్ట్ వీక్లో ఇంకొన్ని ఇనాగ్రేషన్స్ ఉన్నాయి. బొడ్రాయి దగ్గర నరసింహాచారి గారి గల్లీలో సీసీ రోడ్డు, మరి అదేవిధంగా మర్లమైసమ్మ టెంపుల్ దగ్గర స్ట్రామ్ వాటర్ డ్రైన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ వీక్లో మండే తర్వాత మరి కొంచెం ఏరియాలో, ఉప్పల్ ఏరియాలో బోనాలు ఉంటాయి. ఈ సండే సండేనే పెడదాం అనుకున్నాం. సండే బోనాలు ఉంటాయి కాబట్టి మండే కానీ ట్యూస్డే కానీ ఎమ్మెల్యే గారు సమయం తీసుకొని మిగతాయి కూడా అన్ని ఇనాగ్రేట్ చేస్తామని తెలియజేస్తూ మరి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
మీ అందరు కూడా నమస్కారం. మా కార్పొరేటర్ గీతా ముదిరాజ్ గారికి, ప్రవీణ్ గారికి, మా మా పార్టీ వర్కర్స్ అందరికి కూడా నమస్కారం చేస్తూ, ముఖ్యంగా ఈరోజు అరవై తొమ్మిది లక్షలతోటి సీసీ రోడ్లు, స్టామ్ వాటర్ డ్రైన్ రెండు కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మేమందరం కూడా ఇతర వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కూడా, కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, మీరు మీ సొంతంగా మీరు కూడా ట్రై చేసి తీసుకురమ్మని చెప్పి జరగ చెప్పడం జరుగుతుంది. నేను కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ఇప్పుడు ఉన్న మంత్రులు కానీ, సీఎం గారి దగ్గర కానీ అన్నీ కూడా ఎక్కడ పోయినా కూడా కోఆర్డినేట్ చేసి ఎక్కడ కూడా మనకు ప్రాబ్లం లేకుండా చూడాలి. ఎలక్షన్లు అప్పుడే పార్టీలు, దాని తర్వాత మేమందరం కూడా పనిచేయాల్సిందే. కార్పొరేటర్లు కానీ నేను కానీ ఇతర వేరే పార్టీలో ఉండొచ్చు, నేను వేరే పార్టీ, వాళ్ళు వేరే పార్టీ ఉండొచ్చు, కానీ పని మాత్రం కాన్స్టిట్యున్సీకి కంపల్సరీ తేవాల్సిందే, అందరు చేయాల్సిందే. నేను అందరినీ వాళ్ళని కూడా కోరడం ఏంటంటే, మీరు అందరు పని తెచ్చుకోండి అమ్మా, మీరందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉంటే మీరు తీసుకురండి, మీరు కూడా పని చేయండి. నన్ను ఇనాగ్రేషన్ పిలవకుండా నాకేం పర్వాలేదు, కానీ మీరు చేయండి పని. అట్లనే పోతే బీజేపీలో కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ తరఫు నుంచి వాళ్ళ ఎంపీ గారు ఎట్లనే చేస్తూ ఉన్నాడు, ఈరోజు కూడా ఎంపీ గారు ఫుల్ సపోర్ట్గా చేస్తూ ఉన్నారు. అట్లనే వాళ్ళ కార్పొరేటర్ కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీరు కూడా జిహెచ్ఎంసీ ఆఫీసు, వాటర్ వర్క్స్, అలాగనే జెడ్సీ గారిని వీళ్ళందరినీ కలవండి, కలిసి అందరినీ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోండి. నా దిక్కించి ఏమన్నా ఉంటే నాకు కూడా చెప్తే నేను తప్పకుండా అందరినీ కోఆర్డినేట్ చేసి చేయడం జరుగుతుంది. అలాగనే ముఖ్యంగా ఈరోజు తెలుసు, ఉప్పల్లో మెయిన్ రోడ్ ఏదైతే ఉందో నేను ఈరోజు ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్ తోటి రిలేషన్ పెట్టుకొని వాళ్ళందరూ కూడా గడ్కరీ గారిని కలవడం జరుగుతూ ఉంది. ఎల్లుండి ఆయన పోతా ఉన్నాడు, అది కూడా తొందరలో కంప్లీట్ చేస్తా అని చెప్తా ఉండే. ఇప్పుడు మేమందరం కలిసి ఇద్దరం కలిసి తిరిగినాం ఇప్పటిదాకా. అట్లనే ఈడ కూడా అంతే, మనకు పార్టీలు ఏం లేవు. ఆడ వాళ్ళు బీజేపీ వాళ్ళతో కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు మేము మీతో ఎందుకు చేసుకోకూడదు అని అని అడుగుతా ఉన్నాను నేను. డెఫినెట్గా మేమందరం కూడా కలిసి పనిచేస్తాము. కాంగ్రెస్ కార్పొరేటర్ కూడా నా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని మీరు కూడా ఫండ్స్ తీసుకురండి. మీకు ఏమైనా కావాలంటే నా దిక్కించి ఏమైనా ఉంటే నేను డెఫినెట్గా మీరు ఎక్కడికైనా రమ్మంటే కూడా డెఫినెట్గా వచ్చి నిలబడతా, నేను పని చేద్దామని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చిల్కానగర్లో ఏదైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవి కూడా నేను వాటర్ వర్క్స్ వాళ్ళ దగ్గరికి పోతా ఉన్నాను, జెడ్సీ గారి దగ్గరికి పోతా, కమిషనర్ దగ్గరికి పోయి అన్నీ కూడా ఉన్నాయి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొందరనే సాల్వ్ చేస్తాము, సాల్వ్ చేసి కంప్లీట్ చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు వీరికి అందరు కూడా అందరు కూడా thanks చెప్తూ కాలనీ వాళ్ళు అందరూ కూడా చాలా మంచి welcome చేసిండ్రు. డెఫినెట్గా మీ అందరికమ్మా నేను అందుబాటులో ఉండి మీకు ఏ పని కావాలన్నా చేసే బాధ్యత నాది. ఈవెన్ స్కూల్స్ కానీ, కాలేజ్ సీట్లు కానీ, ఫీజులు కానీ, ప్రతి ఒక్కటి హాస్పిటల్స్లో కానీ ప్రతి చోట కూడా తిరుగుతా నేను. కాబట్టి మీ అందరు కూడా అందుబాటులో ఉండి పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ thank you అండి.